హలో అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో అయితే పులిపిర్లను ఎలాంటి నొప్పి లేకుండా చాలా సింపుల్గా, అదేవిధంగా మచ్చలు కూడా పడకుండా మనము ఏ విధంగా తొలగించుకోవచ్చు అనేసి ఈరోజు అయితే మంచి రెమెడీని షేర్ చేయబోతున్నాను. ఆ రెమెడీ మనకి అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే మనం రెమెడీ అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలనేసి ఇక్కడైతే చూద్దాము. ఈ రెమెడీ మనకి తయారు చేసుకోవడానికి ముందుగా అయితే నేను ఒక బౌల్ని అయితే ఈ విధంగా తీసుకుంటున్నాను. ఈ బౌల్లోకి మనము ఇంట్లో అయితే తప్పకుండా డిటర్జెంట్ లిక్విడ్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, అలా సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ కానీ లేదు ఏరియా ఏరియా లిక్విడ్ కానీ మనకి ఇలా రకరకాల లిక్విడ్స్ అయితే వస్తూ ఉన్నాయి కదా. మీరైతే ఇంట్లో ఏది యూజ్ చేస్తారో అనుకుంటారో ఆ లిక్విడ్ని ఈ విధంగా ఒక స్పూన్ వరకు మీరు ఈ విధంగా అయితే తీసేసుకోండి. మా ఇంట్లో లిక్విడ్ లేదు అనుకున్నట్లయితే సరుపునైనా తీసుకోవచ్చు, కానీ సరుపు కొంచెం రఫ్గా ఉంటుంది. అందుకోసం అనేసి సరుపు బదులు కూడా మీరు ఎక్కువ శాతం లిక్విడ్ని అయితే యూజ్ చేయండి. అందుకోసం అనేసి లేదు అనుకుంటే మీరు సరుపునైనా పౌడర్ లాగా మెత్తగా మీరు చేసుకొని అయినా సరే తీసుకోవచ్చు. దానికన్నా కూడా మీరు ఇలా లిక్విడ్ని తీసుకోవడమే బెస్ట్. ఇక్కడ నేనైతే ఒక స్పూన్ వరకు లిక్విడ్ని తీసుకున్న తర్వాత తర్వాత నేనైతే బేకింగ్ సోడా, మనము ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే వంట సోడాని వాడుతూ ఉంటాం కదా, ఆ వంట సోడాని అయితే నేను ఇక్కడ హాఫ్ స్పూన్ వరకు అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత మీరు మొత్తం కూడా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకొని ఎక్కడ కూడా ఉండలు లేకుండా మీరు ఈ విధంగా అయితే మొత్తాన్ని కూడా మనము మిక్స్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పులిపిర్లు రాడి రాలిపోవడానికి చాలా స్పీడ్గా అయితే పనిచేస్తాయి. మనమైతే సో వన్ ఆర్ త్రీ డేస్లో అయితే మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు. తర్వాత మనకి ఇక్కడ దీంట్లోకి అయితే చూసారు కదా, ఈ విధంగా మనము ఎక్కడ కూడా ఉండలు లేకుండా మొత్తం కూడా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే నేను ఇక్కడ లెమన్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ లెమన్ కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ లెమన్ జ్యూస్ యాడ్ చేయటం వల్ల మనకి అవైతే మనకి ఇంకా స్ట్రాంగ్గా అవుతుంది రెమెడీ అనేది. అలాగే పులిపిర్లు అనేవి మెత్తగా అయిపోయి వెంటనే రాలి పడిపోవడానికి ఈ లెమన్ జ్యూస్ అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది యూజ్ అవుతుంది. లెమన్లో ఉండే బ్లీచింగ్ ప్రాపర్టీస్ అనేవి పులిపిర్ల మీద చాలా బాగా పవర్ఫుల్గా పనిచేస్తాయి. ఇంకా చాలామంది అయితే పులిపిర్లు పోవడానికి కోసం అయితే క్రీమ్స్, లోషన్స్ ఇలా కెమికల్స్తో కూడినటువంటి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. వాటిలో కెమికల్స్ అయితే ఎక్కువగా ఉండటం వల్ల వాటి వల్ల మనకి ఫ్యూచర్లో అయితే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటివి ఏమీ కాకుండా మీరు న్యాచురల్ పద్ధతిలో ఈ చిన్న టిప్ని అయితే ఫాలో అవటం వల్ల మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా మనము లెమన్ వేయంగానే మనకి దీంట్లో మనకి ఈ విధంగా ఫోమింగ్ మనకైతే వస్తూ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఒక నురుగులాగా అయితే వస్తుంది. ఈ విధంగా మొత్తం కూడా మనకి ఇదంతా కూడా పోయేంత వరకు మీరైతే ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఎక్కడ కూడా మనకి ఈ ఫోమింగ్ అంతా కూడా మీరు ఈ విధంగా పోయేట పోయేంత వరకు కూడా మీరైతే ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి మనకైతే ఇంకొక పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ అయితే యూజ్ చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే మనము తప్పకుండా మనమైతే ప్రతిరోజు కూడా డైలీ పేస్ట్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, అలా ఏ పేస్ట్నైనా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు. మీరైతే ఏ పేస్ట్ యూజ్ చేస్తారో ఆ పేస్ట్ని అయితే తీసుకోండి. ఇక్కడ నేనైతే కోల్గేట్ పేస్ట్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా పేస్ట్ని కూడా వేసేసిన తర్వాత మొత్తం కూడా మీరైతే మిక్స్ చేసుకోండి. ఇదంతా కూడా మిక్స్ చేసిన తర్వాత మీరు మనకి పులిపిర్లు అయితే ఎక్కువగా ఎక్కడైతే ఉన్నాయి అనుకుంటారో ఆ ప్లేస్లో మీరు ఈ ఇదంతా కూడా మీరు అప్లై చేసుకున్నట్లయితే ఇది మనకి త్రీ డేస్లో మీరు మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే మనకి ఇది అప్లై చేసిన వెంటనే పులిపిర్లు అనేది మెత్తబడిపోయి మనకి ఒక టూ త్రీ డేస్ అప్లై చేసామనుకోండి అవి పూర్తిగా కూడా మెత్తగైపోయి దానంతటా అవే రాలిపోతాయి. అదేవిధంగా మనకి పులిపిర్లు ఉన్న దగ్గర కూడా అస్సలు మచ్చ అనేది పడకుండా మనకి చాలా సింపుల్గా పులిపిర్లు అనేది రాలిపోతాయండి. మీరు తప్పకుండా ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి మనకి క్రీమ్స్, లోషన్స్, కెమికల్స్తో పాటు కూడినటువంటి రకరకాల క్రీమ్స్ అయితే తెస్తూ ఉంటారు. అలా క్రీమ్స్ అయితే యూజ్ చేయకుండా ఇంట్లోనే మీరు ఈ రెమెడీ అయితే తయారు చేసుకొని మీరైతే యూజ్ చేసి చూడండి. ఈ విధంగా యూజ్ చేయడం వల్ల మీకైతే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ఒక బడ్ తీసేసుకొని దాంతో మీరు ఎక్కడైతే పులిపిర్లు ఉంటాయి అనుకుంటారో ఆ ప్లేస్లో మీరు నైట్ టైంలో మీరు ఈ విధంగా అయితే పులిపిరి ప్లేస్లో అయితే మీరు ఈ విధంగా అయితే అప్లై చేసుకోండి. ఈ విధంగా అప్లై చేయడం వల్ల మనకి త్రీ డేస్లోనే మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మీరు అప్లై చేసుకోండి. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత మీకు పులిపిర్లు అనేది చాలా సింపుల్గా అయితే రాలి పడిపోతాయండి. తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా ఉంది, మీకు వర్కౌట్ అయిందా లేదా అనేసి అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక మరొకటైతే ఇది కాకుండా మీకు మంచి ఒక మొక్కను కూడా చూపిస్తాను. చూసారు కదా, ఈ మొక్క వచ్చేసి ఈ మొక్కని మనకి ఎక్కువ శాతం రెడ్డివారి నానుబాలు మొక్క, లేదు అనుకుంటే పాలకాడ, ఇంకా మనకి పచ్చబొట్టు మొక్క అని కూడా పిలుస్తూ ఉంటారు. అలా కాకుండా నాగార్జున మొక్క అని కూడా పిలుస్తూ ఉంటారు. సో ఎక్కువగా అయితే దీన్ని రెడ్డివారి నానుబాలు మొక్క అని అయితే పిలుస్తారు. కొన్ని ఏరియాల్లో అయితే పాలకాడ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఏదైతే ఏమి కానీ మనకి ఇదైతే చాలా ఈజీగా దొరుకుతుంది. ఈ మొక్క అయితే రోడ్ సైడ్ కానీ మన ఇంట్లో గడ్డి మొక్కల్లో కానీ వాటిలో కూడా ఈ మొక్క అనేది చాలా ఈజీగా దొరుకుతుంది. చూసారు కదా, ఈ మొక్కలో దీంట్లో మనకి తుంచగానే ఈ విధంగా మొక్కలో నుంచి అయితే కాడలో నుంచి మనకి ఈ విధంగా పాలు అనేది వస్తూ ఉంటాయి కదా. ఇలా పాలు రావటం వల్ల మనకి ఈ పాలు అనేది పులిపిర్లు మీద మీరు నైట్ టైంలో అయితే ఈ విధంగా అయితే పెట్టుకోండి. ఈ విధంగా పెట్టడం వల్ల మనకి పులిపిర్లు అనేది చాలా ఈజీగా అయితే రాలిపోతాయి. చూసారు కదా, ఈ మొక్క మనకి మన ఇళ్ళల్లోనే మన ఇంట్లో మన ఇంటి చుట్టూరు సైడ్కి కానీ రోడ్ల మీద కానీ ఇదైతే చాలా ఈజీగా అవైలబుల్గా అయితే దొరుకుతుందండి. ఈ విధంగా అయితే దొరకని వారైతే మీరు ముందు చూపించే రెమెడీ అయితే ట్రై చేయండి. ఇది రెండిట్లో మీరు ఏదైనా సరే పర్వాలేదు. మీరైతే యూజ్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంది అనేసి, వర్కౌట్ అయిందా లేదా అనేసి తప్పకుండా అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్లో తెలియజేయండి. నేనైతే ఆ వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. రేపు మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్.